ఎంఆర్ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. కోరుట్లలో ప్రీమియర్ క్రికెట్ లీగ్ టోర్నీ సంక్రాంతి సంబరాలు ముగింపు. ఎస్ఐ ఎం చిరంజీవి సందేశం. ఈరోజు కోరుట్ల పట్టణ నడిబృత్తుల్లో జరిగిన ప్రీమియర్ క్రికెట్ లీగ్ టోర్నీ విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా ఐలాపూర్ రోడ్ వద్ద కేరళ స్పీచ్ లో ఆడిన క్రికెట్ జట్టులను అభినందించారు. కోరుట్ల సబ్-ఇన్స్పెక్టర్ ఎం చిరంజీవి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించడం అత్యంత ముఖ్యమైనదని వివరించారు. బైక్స్ పై వెళ్తున్న ప్రతి వ్యక్తి హెల్మెట్ ధరించడం మరియు కారు నడిపే వ్యక్తులు సీట్ బెల్ట్ ధరించడం అనివార్యమైందని వివరించారు. మీ కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని రోడ్డు మీద డ్రైవింగ్ చేయాలని సందేశం ఇచ్చారు. నిబంధనలు పాటించడం ద్వారా ప్రమాదాలను తగ్గించి సురక్షితమైన డ్రైవింగ్ ప్రవర్తనను ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలకు మరియు క్రీడాకారులకు కుటుంబం మరియు సమాజం కోసం సురక్షిత పద్ధతులపై పైరం గురించి అవగాహన కల్పించడం కోసం ఈ సందేశం ఇవ్వబడింది.
చూసినా పనుల్లో భాగమై ఉంటారు ఎప్పుడు అందరూ, మీరు అందరూ బాగా బిజీ ఉంటారు పనులలో. కానీ అంటే ఇప్పుడు ఈ 3 రోజులు అంటే పండగ సంబరాల్లో భాగంగా అంటే పోటీలు పెట్టుకోవడం, మీరు మీరే కలిసి నాలుగు టీంలు విభజించుకొని ఆటలు ఆడడం అనేది చాలా గొప్ప అంటే ఎంటర్టైన్మెంట్ ఇది. అంటే ఎప్పుడు పనికే కాకుండా కొంత సమయం అన్నది ఆటలకు ఆనందాలకు కూడా వెచ్చించాలనేది ఈ మంచి నిర్ణయానికి నేను మిమ్మల్ని అభినందిస్తున్నా. Thank you.
మా కోరుట్ల తరఫున, మన ఆర్యక్షత్రియ పాత బట్టల అభివృద్ధి సంఘం తరఫున, మన క్రికెట్ టీం శ్రీ సాయి టీంలో మన క్రికెట్ టీం ఉండి 20 సంవత్సరాల నుంచి, గత 20 సంవత్సరాల నుంచి చాలా ఆడుతున్నారు. అప్పుడు నేను కెప్టెన్గా ఉన్నాను. 20 సంవత్సరాలు నలుగురం ఉన్నాం కెప్టెన్. ఇక్కడ సాగర్ ఉన్నాడు, రాజు ఉన్నాడు, నేను, ఆరు రవీందర్, నలుగురు కెప్టెన్గా ఉండి 20 సంవత్సరాల దాకా మేము క్రికెట్ టీంలు మంచిగా నడిపించి, పిల్లలను మంచిగా ఆడిపించి, మంచిగా జరిపించినాం. లొల్లీలు వద్దు, కిరికిరి వద్దు అని, తాగుడు తినుడు సంక్రాంతి మూమట్ల తిరుగుడు చేసుడు వద్దు అనుకొని చేసి ఈ టీంలను తయారు చేసాము. ఈ 20 సంవత్సరాల నుంచి మేము కెప్టెన్గా ఉన్నాం. ఈ సంవత్సరం కెప్టెన్ గారి నుంచి మేము తప్పించుకొని తప్పినాం. కొత్త కెప్టెన్లకు నలుగురికి పెట్టుకున్నాం. నలుగురు ఎవరంటే సీను ఒకటి, చిన్న సీను, పెద్ద సీను, శివ, చిన్న, వీళ్ళు నలుగురు కెప్టెన్లు ఉన్నారు. వీళ్ళు మంచిగా ఆడాలి, మంచిగా గెలవాలి, మంచిగా చేసుకొని మంచిగా ఉండాలని నేను కోరుతున్నాను.
మన కోరుట్ల మండలంలో ప్లస్ మన రాష్ట్రంలో, మన దేశంలో ఎన్నో లక్షల యాక్సిడెంట్లు అవుతున్నాయి. సంవత్సరానికి మన కోరుట్లలోనే 24 మంది చనిపోయారు మొన్న గడిచిన 2025 సంవత్సరాలు. బాబు వినాలి, రాష్ట్రంలో 8,000 మంది చనిపోతున్నారు. దేశంలో సంవత్సరానికి 2 లక్షల మంది చనిపోతున్నారు. దేనివల్ల? ఈ రోడ్డు ప్రమాదాల వల్ల. రోడ్డు ప్రమాదాల వల్ల ఇది జెన్యున్గా జరుగుతున్నాయి. వీటిని నివారించాలి, తగ్గించాలంటే ఏం చేయాలి? పోలీసు వాడు రోడ్ల మీద ఫైన్లు ఇస్తే, ఇట్లా మీటింగ్లు పెడితే కాదు. దీనికి ప్రతి ఒక్కరికి చైతన్యం ఉండాలి, ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. అది ఉన్నప్పుడే మన కులం నుంచి కానీ, మన కుటుంబం నుంచి కానీ, మన గ్రామం నుంచి కానీ ఎవరు కూడా రోడ్డు ప్రమాదంలో జరిగిపోరు, చనిపోరు. అర్థమవుతుందా? సో అది కావాలంటే ఏం చేయాలి? మనం బండి తీసేటప్పుడే మనకు ఏముండాలి? బండిలో పెట్రోల్ తాళం ఉంటే సరిపోదు, హెల్మెట్ ఉండాలి నెత్తికి. ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ పిల్లోడికి ఏం పేరు రా బాబు, ఏం చదువుతున్నావు? బైక్ మీద పోయేటప్పుడు నెత్తికి ఏం పెట్టుకుంటారు?
లైట్ ఇస్తున్నా సార్,
హెల్మెట్ పెట్టుకుంటారు, అవునా కదా? ఏం పెట్టుకుంటారు బాబు? ఇప్పుడు ఈ 8 సంవత్సరాల పిల్లోడు తెలుసు, ఈ 60 సంవత్సరాల బాపుకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ మీకు ఉన్న వాళ్ళకి తెలియదా? మరి ఇక్కడ గ్రౌండ్కి వచ్చే వాళ్ళు ఎంతమంది హెల్మెట్లు తీసుకొని వచ్చారు బండ్ల మీద? పెట్టుకోవట్లేదు. అంటే మాకేం కాదు అన్న అపోహలో ఉంటారు. యాక్సిడెంట్ అనేది ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎలాంటి వాహనం మీద పోయినా అవుతుంది. ఇప్పుడు నడుచుకుంటూ పోయేటోడు కూడా ఎవడో బైక్ వాడు గుద్దుతాడు, కారు వాడు గుద్దుతాడు, బస్సు వాడు గుద్దుతాడు, లారీ వాడు గుద్దుతాడు. గుద్దుతారా లేదా? మొన్న బస్ స్టాండ్ ముంగట రోడ్డు దాటుతున్న లారీ వచ్చి గుద్దింది, స్పాట్లో చనిపోయినాడు. అదొకటి మహారాష్ట్రతో, కరెక్ట్. మీ ఊరు, మీ మహారాష్ట్ర నుంచి వాళ్ళు వచ్చి తీసుకుపోయారు. అదొకటి. బండ్లు బండ్లు గుద్దుకొని ఎన్నో వేల మంది చనిపోతున్నారు. అదే బండి ఆటోలు గుద్దుకుంటున్నారు, లేదా కార్లో పోయేటోళ్ళు కూడా. మొన్న ఆర్మూర్ నుంచి ఫ్యామిలీ వచ్చింది, భార్య భర్త కూతురు. కొండగట్టు పోయి దర్శనం చేసుకొని తిరిగి పోయేటప్పుడు ఏమైంది? ఇక్కడ వెటనరీ కాలేజ్ ముంగట వాడు ఓవర్ స్పీడ్తో పోయిండు. పక్కకున్న కారును ఓవర్టేక్ చేద్దామని పోయేసరికి ఎదురుగా లారీ వచ్చింది. సడన్గా పోయి లారీ కింద పెట్టేయండు వాడు. వాడికి వేరే జాగలేక వాడు చనిపోయిండు అక్కడే. వాడు భార్య స్పాట్లోనే చనిపోయింది. వాడి కూతురు కూడా సీరియస్గా ఉంది. వాడిని అలాగే తీయనీకే 2 గంటలు పట్టింది. మిషన్లు కట్టర్లు అన్నీ తీపిచ్చి వెల్లరు గిల్లరు అందరూ వచ్చి కట్ చేసి తీశారు. అంటే ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? మనకు అందరికీ తెలుసు, హెల్మెట్ పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, స్పీడ్గా పోవద్దు, తాగినప్పుడు బండి నడపొద్దు. తెలుసా తెలియదా? మరి ఫాలో అవుతున్నావా లేదా? ఏదో అయితలేం. అయితే ఈ యాక్సిడెంట్లు కావరా నాయన, అయితే ఈ మీటింగ్లే ఉండవు, ఈ ప్రమాదాలే ఉండవు, అవునా కదా? ఇప్పుడు యాక్సిడెంట్ జరిగినప్పుడు వాని విలువ ఎవరికి తెలుస్తుంది? వాని ఇంట్లో వాని కాల్లో చెయ్యో ఇరిగినోడికి తెలుస్తుంది, లేదా వాడిని కొడుకును కోల్పోతే ఆ తల్లికి తెలుస్తుంది, ఆ తండ్రికి తెలుస్తుంది, ఆ చెల్లెకి తెలుస్తుంది, అక్కకి.